కొత్త పెన్షన్ సంబంధించి అయితే ఒక అప్డేట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. అది అక్టోబర్ నెలని చెప్తున్నారు, కానీ పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో కొత్త పింఛన్లు అయితే ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందండి. తప్పకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ అయితే చేయకండి. సో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది ఈనాడు దినపత్రికలు అయితే రావడం జరిగింది. అర్హులందరికీ పింఛన్ అందాల్సిందే, కొత్త వాటి మంజూరులో పక్కాగా విధి విధానాలు, అక్టోబర్లో గ్రామ సభల ద్వారా గుర్తింపు, అనర్హుల ఏరివేతకు మార్గదర్శకాలు. కొత్త పింఛన్ల మంజూరుతో పాటు అనర్హుల ఏరివేతకు అధికార యంత్రాంగం కసరత్తు చేస్తుంది. గత ప్రభుత్వం హయాంలో దివ్యాంగులు, చేనేతలు, ఒంటరి మహిళలు ఇలా అన్ని విభాగాల్లోనూ వైకాపా నేతలు సిఫారసు చేస్తే చాలు అనర్హులకు కూడా పింఛన్లు మంజూరు చేశారు. మరోవైపు వేల మంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు అనర్హత ఉన్న సారీ అర్హత ఉన్న వివిధ సాకులతో పక్కన పెట్టారు. గత ఐదేళ్లలో దాదాపు ఎనిమిది లక్షల మంది పింఛన్లు తొలగించారు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అర్హత ఉన్న ఏ ఒక్కరికి పింఛను దూరం కాకుండానే లక్ష్యంపై దృష్టి సారించింది. విధి విధానాలను రూపకల్పనకు ఐదుగురు మంత్రులతో మంత్రివర్గం సంఘ ఉపసంఘం ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. వివిధ మార్గాల్లో డేటా సేకరించి పింఛన్ల తనిఖీకి ప్రత్యేక యాప్ రూపొందించిన రూపొందించనున్నారు. ఆదాయ పన్ను, రవాణా శాఖ, కేంద్ర సర్వీసులకు సంబంధించిన శాఖలను నుంచి అవసరమైన డేటా తెప్పించుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వ శాఖలలోని డేటా కూడా తీసుకుంటున్నారు. ఆరు అంచెల తనిఖీ నిబంధనల ఆధారంగా ప్రస్తుత లబ్ధిదారుల్లో రాష్ట్ర స్థాయిలోనే అర్హులు, అనర్హులు గుర్తించనున్నారు. వితంతువులు, ఒంటరి మహిళల్లో అనర్హత గుర్తింపునకు ప్రత్యేక విధానాన్ని అవలంబించనున్నారు. ఆ జాబితాను మంత్రివర్గం ఉపసంఘం పరిశీలిస్తుంది. అయితే గత ప్రభుత్వం ఆరు అంచెల నిబంధనల కారణంగా అర్హత ఉన్న కొందరికి పింఛన్లు ఇవ్వలేదు. దీనిపై మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. అర్హుల ఎంపికకు కొత్త విధానాలు రూపొందిస్తారు లేదా అనేది స్పష్టత లేదు అధికారులు చెప్తున్నారు.
సచివాలయంలో జాబితా ప్రదర్శన. అధికారులు గుర్తించిన అర్హులు, అనర్హుల జాబితా గ్రామ వార్డు సచివాలయంలో ప్రదర్శించనున్నారు. ఆ జాబితాలో తేడాలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశాలు కల్పిస్తారు. అనర్హులకు నోటీసులు పంపించి లిఖితపూర్వకంగా సమాధానాన్ని తీసుకుంటారు. తర్వాత గ్రామ సభలు నిర్వహించి అభ్యంతరాలను స్వీకరిస్తారు. అర్హులెవరూ పింఛన్లకు దూరం కాకూడదన్న ఉద్దేశంతో రెండు మూడు రకాలుగా అభ్యంతరాలు స్వీకరించాలని ప్రభుత్వం భావిస్తుంది. అన్నింటినీ మళ్ళీ ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లతో తనిఖీ చేయించనుంది. కొత్త వాటి మంజూరుకు అక్టోబర్లో దరఖాస్తు స్వీకరించే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్, అక్టోబర్ అక్టోబర్ నెలలో కొత్త వాటికైతే దరఖాస్తు నిర్వహిస్తారు. క్షేత్రస్థాయి పరిశీలన ద్వారా వాటిని ధృవీకరించేలా దరఖాస్తులకు నుంచి సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకుంటారు. అర్హుల దరఖాస్తులను అధికారులు ఆమోదించకపోయినా గ్రామ సభల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్, అంటే <clears throat> next వచ్చే అక్టోబర్ నెలలో కొత్త వాటికైతే అప్లై చేయడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది.